అందరికీ వందనాలు. నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నా. ఈ దినం ప్రత్యేకంగా ఏంటంటే, మన భారతదేశంలో ఎందరో చిన్న చిన్న పిల్లలు, వృద్ధాప్యంలో ఉన్నవారు, యవ్వనస్తులు, హాస్పిటల్లో కొట్టుమిట్టులాడుతున్న బిడ్డల కొరకు ప్రే చేయాలని నా కోరిక. ఎందుకంటే ఆ వ్యాధి చాలా భయంకరమైన వ్యాధి. ఇవాళ ప్రస్తుతం ఇప్పుడు ఎట్లయిపోయినాయి అంటే, మందిరాలలో ఎవరు ఎక్కువ దశంభాగం ఇస్తే వాళ్ళ కొరకు ప్రార్థన చేయడం, వాళ్ళకి సపరేట్గా రూమ్లో మర్యాదలు, ఆరు ఆ యొక్క చర్చిలో ఎవరైతే గొప్ప కానుక ఇస్తారో వాళ్ళకు హాఫ్ అన్ అవర్ అంటే అయ్యగారి గురించి, అమ్మగారి గురించి, పొగడ్తల గురించి. కానీ మన భారతదేశంలో నిజంగా ఈ యొక్క ప్రాబ్లంతో ఎంతోమంది బిడ్డలు కొట్టుమిట్టులాడుతారు. కాబట్టి ఈ అంశం మీద ప్రే చేయాలని చెప్పి గత 2-3 రోజుల నుంచి నాకు ప్రేరేపణ కలిగింది. అండ్ ప్రత్యేకంగా నా వీడియో చూస్తున్న ప్రతి బిడ్డలు అందరూ ఆశీర్వదించబడాలా, దీవించబడాలా, రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు, నిజమైన దేవుడు యేసు ప్రభుని తెలుసుకుంటందుకు ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే యెషయా గ్రంథంలో 26 అధ్యాయం 3వ వచనంలో, ఎవని మనసు నీ యేసు మీద ఆనుకొనునో వారిని పూర్ణ శాంతిగా కాపాడుదు. వాస్తవంగా ఈ దినము నేను మీ ముందు నేను మాట్లాడుతున్నా అంటే, నేను ఎప్పుడో మట్టిలో మట్టి, దుమ్మిలో ధూళైపోయేవాడిని. కానీ ఈ దినము ఆ దేవుడు నన్ను కాపాడిండు. ఈ విధంగా పరిచర్య చేయాలని ఆశ కలిగి ఉన్నా. ఎందుకంటే నేను పోయి పరిచర్య చేయాలంటే నాకు ఒక మ్యాన్ సపోర్ట్ కావాలా. బట్ అందు గురించి ఈ వీడియో రూపంగా పరిచర్య చేయాలని, ఎవరైతే వ్యాధుల విషయంలో అనారోగ్యంతో బాధపడుతుర్రో వాళ్ళ గురించి ప్రేయర్ చేయాలని నా కోరిక. దేవుని కృపను బట్టి చిన్న ప్రేయర్. స్తోత్రములు దేవా, నీకు స్తోత్రములు. పరలోకములున్న మా పరమ తండ్రి, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. ఆకాశం భూమిని సృష్టించిన గొప్ప దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. మానవులను, జంతువులను, పక్షులని, సూర్యుని, చంద్రుని, నక్షత్రాలను సృష్టించిన గొప్ప దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. అవును తండ్రి, ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రత్యేకంగా ప్రభా, క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న ప్రతి బిడ్డల్ని ప్రభా అయ్యా, మీరు ముట్టండి, తాకండి, నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో స్వస్థత కలిగించండి ప్రభా. అయ్యా, మా భారతదేశంలో ప్రభా ఎంతోమంది ప్రభా గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రభా ఈ యొక్క వ్యాధితో బాధపడుతున్నారు ప్రభా, కొట్టుమిట్టులాడుతున్నారు ప్రభా. మీరే ముట్టండి, తాకండి ప్రభా. అయ్యా, నువ్వు డాక్టర్ కంటే పరమ డాక్టర్ ప్రభా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకుంటా ప్రభా. అవును ప్రభా, ఈ వీడియో చూస్తున్న అయ్యా తండ్రి బిడ్డల్ని ప్రభా మీరు ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి ప్రభా. అనేకులకు ఈ వీడియో షేర్ చేస్తాను, కృప చూపించండి, దయ చూపించండి, కనికరం చూపించండి ప్రభా. నీ ఆత్మకార్యం జరిపించండి ప్రభా. నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. ప్రత్యేకంగా ప్రభా అయ్యా ఈ కొద్ది సమయం దయచేసి ఇచ్చినందుకు రానే ఉన్న ప్రభువైన యేసుక్రీస్తు నామంలో స్తుతించి బతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రత్యేకంగా ఎందుకంటే ఎంతోమంది డబ్బులు లేక, కడుపుకు అన్నం లేక గవర్నమెంట్ హాస్పిటల్లో కొట్టుమిట్టులాడుతారు. అటువంటి వారి గురించి గత 3 రోజుల నుంచి ప్రేయర్ చేయాలని ఒక ప్రేరేపణ. ఎందుకంటే మనం నమ్మిన దేవుడు డాక్టర్ కంటే పరమ డాక్టర్, చాలా గొప్ప దేవుడు. ఈ దినం ఈ వీడియో ముంగట నేను మాట్లాడుతున్నా అంటే వాస్తవంగా ఆ దేవుని కృపనే. ఇది నా బలము, ఇది నా శక్తి ఏమాత్రం కాదు, ఇది దేవుని కృప. చూసిన వాళ్ళు ఆశీర్వదించబడాలా, దీవించబడాలా, అండ్ రక్షించబడాలా, మారు మనసు పొందాలా. మనసు దేవునికి ఇస్తే చాలా ఘనమైన కార్యం దేవుడు జరిపిస్తాడని నా ఆశ. అండ్ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. Thank you, thank you, thank you.